ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం డబ్బును కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి రకమైన లావాదేవీలకి సంబంధించిన విషయాల్లో సాధ్యమైనంత వరకు మిమ్మల్ని మీరు అప్రమత్తంగా ఉంచండి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీకు అనుకూలంగా అనేక ప్రతికూల పరిస్థితులు చేయవచ్చు. అలాగే ఈ వారం మైదానంలో ఎక్కువ పనిచేస్తే కుటుంబం యొక్క ఆనందాన్ని కోల్పోవచ్చు. ఇంకా మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవాలనుకుంటే మీరు ఇంటి సభ్యులతో కొంత సమయం గడపాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా చేయడం ద్వారా మీ సమయాన్ని ఇంటి ప్రజలకు ఇవ్వండి. అలాగే మీ భాగస్వామ్యం వ్యాపారం చేస్తున్న వారికి ఈ సమయంలో ఏదైనా తప్పు జరిగితే మీరు విషయాల్ని స్పష్టంగా ఉంచాలని లేదా నిష్క్రమణ వ్యూహాన్ని ప్లాన్ చేయవలసి ఉంటుందని సలహా. ఈ వారం భాగస్వామ్యానికి మరింత ఫలవంతమైనది. అలాగే మీరు కూడా ఎప్పుడూ వ్యాపారంలో విస్తరించడానికి ప్రయత్నిస్తున్నట్లు చూడవచ్చు. విద్యారంగంలో మీ రాశి చక్రం యొక్క వ్యక్తులు చాలా విజయాలు పొందుతారు. ముఖ్యంగా గ్రహాల దయ మీ పోటీ పరీక్షలో మీకు విజయాన్ని ఇస్తుంది. ఇది ఈ వారమంతా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. నాలుగో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం పొలంలో అదనపు పని మీకు కుటుంబ ఆనందాన్ని దూరం చేస్తుంది. మంచి రాబడి వస్తుంది. అయితే ధనుసు రాశి వారు అధికంగా ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున పేద బ్రాహ్మణులకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 11, 16 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.